తిరుపతి జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లిలోని కొండేశ్వరాలయ చైర్మన్ పద్మనాభరాజ ఆలయ సేవపై తన భావాలను వ్యక్తం చేశారు. శివయ్యకు సేవ చేసే భాగ్యం తనకు లభించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని ఆయన తెలిపారు. అయితే ఆలయ పాలక మండలి ఏర్పడి 15 రోజులు అవుతున్నా కొందరు పనికట్టుకుని తనపై కేసులు ఉన్నాయంటూ దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన విలేకరుల సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. తనపై ఎక్కడా ఎలాంటి కేసులు లేవని ఆయన తేల్చి చెప్పారు. తమ కుటుంబం ప్రజాసేవకే అంకితమైందని, తన సతీమణి మధుబాల ఎంపీపీగా పనిచేసి పిచ్చాటూరు మండలాన్ని ఆదర్శంగా తీర్చిదిద్ది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుంచి అవార్డు అందుకున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఓకే.
లేవు కాబట్టి నాకు ఎటువంటి భయము లేదు. వాళ్ళే తప్పు చేసిన వాళ్ళే కేసులు వేసుకున్నారు కాబట్టి వాళ్ళే దేవుడికి క్షమాపణ తెచ్చుకోవాలా, దేవుడికి జవాబు చెప్పుకోవాలి. కానీ ఈ ఒక అవకాశాన్ని నేను ఈ 2 సంవత్సరాలు సద్వినియోగం చేసుకొని బ్రహ్మాండంగా గుడిని అభివృద్ధి చేసి అదే విషయంగా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసి పార్టీకి మంచి పేరు తెస్తానని మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. చాలా అభివృద్ధి చేయాలని కంకణంతో ఈ రోజుకి 15 రోజులైతే కూడా ప్రమాణ స్వీకారం చేసి ప్రతిరోజు గుడికి వచ్చి గుడి అభివృద్ధి కోసం నేను పాటుపడతా ఉన్నాను. అదేవిధంగా తప్పుడు విధానంగా లేని కేసులు సృష్టించి కేసులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించి పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారే కానీ నేను ఈ భగవంతుడి సన్నిధిలో నా మీద ఎటువంటి కేసులు లేవు. కేసులు ఉన్నాయని వాళ్ళంతా పార్టీకి చెడ్డ పేరు తేవాలని, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కోఆర్డినేటరు శంకర్రెడ్డి గారికి కూడా ఏదో మరకంటించాలని తప్పుడు విధానంగా సృష్టిస్తూ ఉన్నారే కానీ ఎటువంటి కేసులు లేవు. కోర్టులో కూడా ఏ కేసులు సంబంధం లేనటువంటి వాటివి. నేను 5 సంవత్సరాలు నా భార్య ఎంపీపీగా ఉండగా ఎటువంటి చిన్న రిమార్క్ కూడా లేకుండా నేను మండలాన్ని అభివృద్ధి చేశాను. కలెక్టర్ ద్వారా జడ్పీలో నేను ఉత్తమ ఎంపీపీగా మా భార్య ఢిల్లీలో నరేంద్ర మోడీ దగ్గర అవార్డు తీసుకునింది. లేని కేసుల్ని ఉన్నాయని ఎన్ని రోజులు చెప్పినా అది నిష్ప్రయోజనమే కానీ దాన్ని ఎటువంటి పనిలో రూపించలేరు, ఎటువంటి కూడా తేల్చలేరు. ఇదంతా అపోహలు 4-5 రోజులు సృష్టించగలరే కానీ ఎల్లకాలం అపోహలు సృష్టించలేరు. నేను మీ అందరి తరఫున కూడా ఈ ఆలయాన్ని శంకర్రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం రోజు రథం చుట్టేదానికి కావాల్సిన నిధులు ఆయన చేతికుండా ఆయన సొంత నిధులు ఇస్తున్నాడు. దానికి రథం ఉండే రథాన్ని తిప్పేదానికి ఏర్పాటు చేస్తున్నాము. రెడీగా ఈ కోనేరు కట్టించేదానికి కృషి చేస్తాను. భక్తులందరికీ కూడా అందుబాటులో ఉండి నేను ఈ నాకు ఇచ్చినటువంటి ఈ పదవిని గౌరవంతో పార్టీకి పేరు తెచ్చి, పార్టీకి వన్నె తెచ్చి, అదేవిధంగా అందరికీ కూడా ఎటువంటి మచ్చ లేకుండా ఈ 2 సంవత్సరాలు అభివృద్ధి చేసి, ఇన్ని సంవత్సరాలుగా ఈ గుడికి ఎటువంటి సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని నా కోరిక. దాన్ని నెరవేర్చేదానికి మీరందరూ కూడా నాకు సహకరించాలా. నేను వేరే ఉద్దేశంతో చైర్మన్ కావాలని లేదు, నాకు కావాల్సిందంతా భగవంతుడు ఇచ్చినాడు. భగవంతుడే నన్ను పిలిచి ఇంత పోటీలో కూడా ఈ పదవి నాకు ఇచ్చిన దానికి భగవంతుడికి, పార్టీకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఖచ్చితంగా గుడిని అభివృద్ధి వైపు చేసి అందరికీ కూడా చేసి చూపిస్తానని నేను మీ అందరి తరఫున కూడా హామీ ఇస్తున్నాను.